నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు మాట్లాడతారు అవినాష్ గారు నమస్తే అండి నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ మనకున్నటువంటి నవగ్రహాల్లో అన్ని గ్రహాలు బాగుండవు కదా ఏదో ఖచ్చితంగా రెండు మూడు గ్రహాలు బాగుంటాయి రెండు మూడు గ్రహాలు బాగో రెండు మూడు నార్మల్గా ఉంటాయి ఇట్లా రకరకాలుగా ఉంటాయి అయితే బాగోనివి మాత్రం వాటి ఇంపాక్ట్ గట్టిగా చూపిస్తూ ఉంటాయి అందులో ఇది కలియుగం కాబట్టి ఇంకాస్త ఇంపాక్ట్ అనేది ఉంది చాలా విపరీతమైనటువంటి బాధలు కష్టాలు అనుభవించే వాళ్ళు ఉన్నారు సరే మంచి గ్రహాలు కూడా ఉన్నాయి మరి అవి ఎందుకు పనిచేయట్లేదు అని అంటే టైం రావాలి ఎండ్ ఆఫ్ డే రైట్ అయితే ఈ నవగ్రహాల్లో కూడా దైవారాధనకి సంబంధించి దేర్ ఇస్ డెఫినెట్లీ ఇంటర్లింక్ ఉంటుంది ఇంటర్లింక్ అయి ఉంటుంది ఇప్పుడు సే మూన్ బాగాలేదు అని అంటే కనుక ఏ దైవారాధన ఎక్కువ చేసుకోవాలి అనే సింపుల్గా చెప్తే నవగ్రహాలకి సంబంధించి ఏ ఆరాధనలు చేసుకోవాలి క్లుప్తంగా ఒకసారి చెప్తారా ఇవాళ చాలా మంచి ప్రశ్న అడిగారండి అవతారాలు తర్వాత గ్రహాలు ప్రతి మనిషి జాతకంలో ఒక గ్రహం చాలా బాగుంటుంది ఒక్క గ్రహం కొంచెం ఇబ్బంది పెడుతుంది మిగతా ఉంటాయి నార్మల్ ఉంటాయి చాలా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా ఇప్పుడు జనరల్గా మీకే అర్థమైపోతుంది ఇప్పుడు బేసిక్గా చెప్తాను మామూలుగా ఇప్పుడు ఏ మనిషికైనా జన్మ జాతకం తీసుకుంటే నవగ్రహాల్లో డిగ్రీస్ ఉంటాయి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క డిగ్రీ మీద ఉంటుంది ఏ గ్రహం అయితే హైయెస్ట్ డిగ్రీ ఉంటుందో అది లైఫ్ లో ఎంతో కొంతగా హెల్ప్ చేస్తుంది ఆత్మకారక అంటారు తర్వాత ధర కారక అని ఒక గ్రహం ఉంటది అన్నిటికన్నా తక్కువ డిగ్రీలు ఉన్న దాన్ని ధర కారక అంటారు అంటే ఆ గ్రహమే మనీ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఆ గ్రహం ఇబ్బంది పెడుతుంది మనిషిని ఆత్మకారక హైయెస్ట్ డిగ్రీ ప్లానెట్ హెల్ప్ చేస్తుంది లైఫ్ లో ధర కారక ధర కారక లోయెస్ట్ డిగ్రీ ప్లానెట్ కొంచెం ఇబ్బంది పెడుతుంది మనిషిని సో లేకపోతే ఇది ఒక కాన్సెప్ట్ ఇంకోటి మన జన్మజాతకంలో ఏదైనా గ్రహం అస్తమించుంటే ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుడు స్వాతి నక్షత్రంలో ఇంకా అస్తమించడం అనేది జరుగుతుంది పిల్లలో డెఫినెట్ గా నీచపడిపోతాడు కదా నీచ పడిపోతాడు సో అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు సూర్యుడే కాదు ఇప్పుడు చంద్రుడు అస్తమించవచ్చు ఏ గ్రహం ఏ గ్రహం అయినా అస్తమించవచ్చు సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే బేసిక్ గా ఇంకా మీరు జన్మ అంటే ఈ జన్మ వచ్చేసరి జన్మలోకి కానీ ఆ గ్రహం ఏమో ఇబ్బంది పెడుతుంది తప్పించుకోలేం కదా ఈ సంసారాన్ని వదిలేసి ఏదో వేరే గ్యాలక్సీకి వెళ్ళలేము కదా అట్లా వెళ్ళలేము అని ఈ శరీరాన్ని వదిలేయకూడదు కూడదు కదా అధర్మం అవుతుంది అధర్మం ఇక్కడే బట్టి తిరుగుతూ ఉండాలి ప్రేతమై కదా సూసైడ్స్ అంటే చాలా మంది చూస్తున్నాం కదా కష్టం వచ్చింది కష్టం వస్తే వస్తుంది కష్టం రాకుండా ఎందుకుంటుంది దానికి సూసైడ్ ఇస్ నాట్ సొల్యూషన్ వాళ్ళ మీద జాలి కూడా పడరు కదా పని మళ్ళీ సరే ఓకే రైట్ అయితే సో అయితే ఇలా ఏదో ఒక ఇబ్బంది అయితే ఉంటది ఒక గ్రహం ఇబ్బంది పెడుతూ ఉంటది మనిషిని తెలియక ఒక గ్రహం హెల్ప్ చేయడం జరుగుతుంది ఒక గ్రహం ఇబ్బంది పెట్టడం జరుగుతుంది అంటే నిజం ఏందంటే మనం ఆ గ్రహం పట్ల మనకు శ్రద్ధ లేదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి ఉన్నాడు బుధుడు జాతకంలో చాలా బాగుంది అంటే ఏంటి తెలివితేటలు బాగుంటాయి కమ్యూనికేషన్ బాగుంటుంది బాగా రాయగలుగుతారు చదువు మంచిగా చదువులో బాగా సూపర్ ఉంటాడు మనిషి అలాంటి అతనికి మరికరి బాగా హెల్ప్ చేస్తుంది ఆ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఇవి అవి క్లియర్ అవుతాడు జాబ్లు వస్తాయి ఆర్థికంగా బాగా బాగా నైపుణ్యం మంచి జీవితం బాగుంటుంది సో కానీ అదే మనిషికి చాట్లో జన్మజాతకంలో గురువు నీచంగా ఉన్నాడు అప్పుడు ఏంటి సొసైటీలో రెస్పెక్ట్ ఉండదు ఎంత చదువుకున్నా రెస్పెక్ట్ అనేది మాత్రం రాదు రాదు చాలా మంది చూస్తూ ఉంటాం ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి జీవితంలో డబ్బు ఉంటే రెస్పెక్ట్ రాదు కానీ రెస్పెక్ట్ ఉంటే డబ్బు వస్తుంది సో ఇక్కడ ఏంటంటే మనం జాతకం గురించి మాట్లాడుతున్నాం కదా సో అతనికి బుధుడు చాలా బాగుంది ఆర్థికంగా చాలా బాగున్నాడు గారి గురువు నీచ ఉన్నాడు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు సొంత అమ్మ నాన్న చీదరిస్తారు అన్న తమ్ముళ్ళు చీదరిస్తారు భార్య అయితే అసలు లెక్క చేయదు డబ్బులు ఉన్నాయి ఇలాంటి కేసులు కుప్పల కోకలలు నాకు తెలిసి వందలో ఎన్ని అసలు యాభై పైన ఉంటాయి కనీసం ఇలాంటివి ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే గురువు నీచబడి ఉన్నాడు సో ఒక్కొక్క కేసులో ఒక్కొక్క ప్లానెట్ బా బాగుంటుంది ఉచ్చ స్థితిలో ఉంటుంది ఒక ప్లానెట్ ఏమో నీచబడిపోయి ఉంటాడు నీచబడ ఉండకపోయినా కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహం ఒకటి ఉంటుంది అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన ఏ గ్రహం అయితే ఇబ్బంది పెడుతుందో దానికి తగ్గ దైవానికి ఆరాధన చేసుకోవాలి ఇప్పుడు మనం నవగ్రహాలు వాటి అవతారాలు వాటి గ్రహాల గురించి మాట్లాడదాం సూర్యగ్రహాన్ని తీసుకుంటే సూర్యగ్రహ్ ఆరాధ్య దైవం రాముడు సో మీకు జన్మజాతకంలో సూర్యుడు ఇబ్బంది పెడితే మీరు సూర్యవంశుడై వంశకుడైన రాముడిని పూజించండి పూజించాలి అదే మీకు మీ జన్మజాతకంలో చంద్రుడు ఇబ్బంది పెడితే మీరు కృష్ణుడిని ఆరాధించండి ఇస్కాన్ టెంపుల్ కి వెళ్ళండి భక్తి కీర్తనం చేసుకోండి కృష్ణ ఆరాధన కృష్ణ ఆరాధన హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే సో నెక్స్ట్ మీకు ఒకవేళ గురువు ద కింగ్ ఆఫ్ ద ప్లానెట్స్ ప్రతి మనిషి చేసుకోవాల్సిన ఆరా చేసుకోవాల్సిన పూజ ఇది అంటే ఆరాధన చేయాలి దైవానికి వామన అవతారం ఆ ఉపాఖ్యానం కూడా చాలా చాలా బాగుంటుంది కదా వామన అవతారం భాగవతంలో వస్తుంది వామన అవతారం చాలా బాగుంటుంది విష్ణుమూర్తి అవతారాల్లో వామన అవతారం అనేది గురు స్వరూపం ప్రతి మనిషి తప్పక చేసుకోవాల్సిన ఆరాధన వామన అవతారం వామత వామన అవతారం కాలు పట్టుకుంటే చాలు డైరెక్ట్ గురువు రూపమతను ఇక్కడ నుంచి గురుదత్తాత్రేయ శ్రీపాద వల్ల వచ్చింది కానీ స్టార్టింగ్ ఎవరు వామన అవతారం వామన అవతారం గనక మనం పూజించుకుంటే జీవితం మారడం అనేది జరుగుతుంది గుర్తుపెట్టుకోవాలి లైఫ్ చేంజింగ్ మూమెంట్స్ ఉంటాయి సో దీని తర్వాత రాహు రాహుకి వరహ అవతారం వరాహ అవతారం వరాహ అవతారం సో లైఫ్ లో కూడా అన్ఎక్స్పెక్టెడ్ స్ట్రక్చరల్ చేంజ్ అంటారు రాహు అంటే స్ట్రక్చర్ సో ఫీమేల్ డైట్ అయితే దుర్గా తీసుకోవచ్చు ఇక్కడ వరహ వరహ అవతారం తీసుకుంటున్నాం కాబట్టి ఈ అవతారానికి గనక మనం ఆరాధన చేసుకుంటే స్ట్రక్చరల్ చేంజ్ రావడం జరుగుతుంది లైఫ్ లో ఆర్థికంగా చాలా అడ్వాన్స్ అవుతారు నమ్మకం అంటే ఇప్పుడు ఇప్పుడు బిజినెస్ ఉంది ఒక్క ఏరియాలోనే ఉంది కాదు దేశం మొత్తం ఫ్రాంచైజీలు వచ్చేస్తాయి స్ట్రక్చర్ మారుతుంది సో ఇది రాహుగ్రహానికి సంబంధించిన పూజ దీని తర్వాత వచ్చేది మనం బుధుడు ఐదో నంబర్లో బుధుడు విష్ణుమూర్తి బుధ అవతారం బుద్ధ భగవానుడు సో బుద్ధ భగవాన్ ఆరాధన చేసుకుంటే చాలా మంచిది అతనికి సంబంధించిన దైవ టెంపుల్స్ మానిస్ట్రీస్కి వెళ్తే కూడా చాలా మంచిది ఎవరికైనా బుద్ధ గ్రహం ప్రాబ్లం ఉందంటే అతను బుద్ధుడిని ఆరాధన చేసుకుంటే చాలా మంచిది తర్వాత శుక్రుడు మెయిన్గా మగవాళ్ళు ఎవరికైతే వైఫ్తో ప్రాబ్లం ఉంది లేకపోతే ప్రేమలోనే ఏదైనా లవ్ ప్రాబ్లం ఉంది అంటే పరశురామ పరశు అవతారం అత్యంత ఉత్తమమైన శుక్ర ఆరాధన ఐ మీన్ శుక్ర శక్తిని దీవించే అవతారం సో ప పరశురాముణ్ణి ఆరాధించుకుంటే శుక్రుడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అవుతాయి తర్వాత కేతు జన్మజాతకంలో కేతువు ప్రాబ్లం ఉంటే విష్ణుమూర్తికి సంబంధించిన మత్స్య అవతారాన్ని పూజించాలి పవన్ కళ్యాణ్ గారికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చింది కేతుగ్రహం ఎందుకంటే స్వేరింగ్ సర్మని మాఘా నక్షత్రం కేతు నక్షత్రంలో జరిగింది అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలిగే ఏకైక గ్రహం కేతు గుర్తు గుర్తుపెట్టుకోవాలి మీరు వంద కోట్లకు టార్గెట్ పెట్టారు వందకి వంద కోట్లు కరెక్ట్ ఇస్తాడు తను ఒక్క రూపాయి త తగ్గించడు అదే వేరే గ్రహాలైతే అమౌంట్ కొంచెం తగ్గుతుంది కేతు మాత్రం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మీరు కోరిక కోరుకున్నాడా అక్కడక్కడ తెంచేసి వెళ్ళిపోతాడు లేకపోతే మొత్తం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ ఇచ్చినట్టు ఇరవై ఒకటికి ఇరవై రెండు రెండు సీట్లు ఒకటి సో పర్ఫెక్ట్ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కేతు గ్రహం ఇస్తుంది అందుకనే నేను ప్రతి మనిషికి చెప్తుంటా కేతు గ్రహం స్పిరిచువల్ గ్రహం మీ జన్మ జాతకంలో కేతు గనక నిజంగా బాగున్నా కొంచెం నార్మల్ గా యావరేజ్ గా ఉన్నా కూడా ఆ కేతు గ్రహానికి సంబంధించిన జెమ్స్టోన్ వేసుకోవాలి మామూలుగా కాదు కేతు జెమ్స్టోన్ అది చాలా హెల్ప్ చేస్తుంది తర్వాత శని గ్రహం మనందరం భయపడే గ్రహం కానీ అక్కర్లేదు మనం ధర్మంగా ఉంటే ఆయన బాగా చెప్పారు మనం కర్మ కరెక్ట్గా ఉంటే అతను ఇబ్బంది పెట్టడు శనికి సంబంధించిన దైవం కూర్మ అవతారం సో బ్యాలెన్స్ శని అంటే బేసిక్ బ్యాలెన్స్ సో మన జీవితాన్ని ఒకటి బ్యాలెన్స్ ఇంకోటి కష్టం చాలా కష్టపడ్డారు కదా కూర్మా అవతారంలో విష్ణుమూర్తి అవును అంత పెద్ద మందర పర్వతాన్ని మందర పర్వతం మోసన్ అంటే ఇట్స్ నాట్ జోక్ నాట్ జోక్ యా సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి కష్టం మనిషి అనేది నిజంగా హండ్రెడ్ కష్టపడితే రిజల్ట్ వచ్చేస్తుంది నేను కష్టపడకుండా నాన్ స్టాప్ కష్టపడతా భూమి మీద ఎవరైనా నేను కావచ్చు ఎవరైనా కావచ్చు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది అన్ని గ్రహాలు డామేజ్ అయిపోయినా ఈ హార్డ్ వర్క్ ఈ శని గ్రహం పైకి తీసుకెళ్ళి మినిమం మినిమం గ్యారంటీ అయితే శనికి నేను కోట్లలో అయితే వెళ్తారు అని చెప్పాను ఎందుకంటే కోట్లలో వెళ్ళాలి అంటే శనితో పాటు గురువు అనుగ్రహం ఉండాలి కానీ మినిమం మీలు నడుస్తుంది రెంట్ కట్టగలుగుతారు ఇంట్లో సరుకులు వస్తాయి పిల్లలు స్కూల్కి వెళ్తారు అన్ని కరెక్ట్ గా చూసుకునేది కూర్మ అవతారం కూర్మవుతారం అవతారానికి ఎవరికైతే శని ప్రాబ్లం ఉందో వాళ్ళు పూజ చేసుకోవాలండి చివరికి మార్స్ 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 అంటే ఎట్ ప్రజెంట్ ఏమైనా మార్చాలి అంటే ప్రారంధం వేరు ఇప్పుడు క్రియమాన్ కర్మ ఇప్పుడు చేసుకునే కర్మలు వేరు ఇప్పటికిప్పుడు మార్చాలి పవన్ కళ్యాణ్కి జాతకంలో లేదు ఫస్ట్ టైం చూశారు కదా ఓడిపోయాడు కానీ తన సొంతంగా ఈ జన్మలోనే తన కర్మ వల్ల సాధించగలిగాడు రిజల్ట్ ఇచ్చింది కేతువు కుజవత్ కేతు అంటారు కానీ కష్టం అంతా పెట్టింది మన మార్స్ అందుకనే అతను ఆంజనేయ స్వామిని నమ్ముకున్నాడు మార్స్ అంటే ఆంజనేయ స్వామి లేకపోతే మార్స్ అంటే మీరు నరసింహ అవతారాన్ని కూడా పూజించవచ్చు సో ఇప్పటికిప్పుడు అన్ని మార్చేయాలి దానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నారు అంటే ఇఫ్ ఆర్ రెడీ టు గివ్ యువర్ హండ్రెడ్ పర్సెంట్ హోల్ హార్టెడ్లీ అండ్ యూ కెన్ చేంజ్ ద సిచువేషన్ అలాంటి వాళ్ళు ఆంజనేయ స్వామికి నరసింహ అవతారానికి పూజించండి అందుకనే యాదగిరి గుట్ట అంత ఫేమస్ సో ఇట్లా నవగ్రహాలకి సంబంధించి దశావతారాల్లో ఉన్నటువంటి అవతారాల్ని చక్కగా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా దశావతారాల్ని పూజించుకోవటం మనం అందరికీ తెలిసిందే అయితే అవతారాలు వచ్చినటువంటి ఆ విధానం కూడా ఒక్కసారి వింటే కూడా తత్ఫలితం వస్తుంది అనుకోవచ్చా గ్యారంటీ అండి ఇవన్నీ కలిపి మీరు యాక్చువల్గా ఆ దశావతారాల ఫలితం వింటే అసలు అది మామూలుగా తెలుసుకోవాలి కదా స్వామి ఉంది ఆరాధన కూడా చాలా బాగుంటుంది అలాగే ఈ అవతారాలకి సంబంధించిన క్షేత్రాలు కూడా ఉన్నాయి కూర్మ క్షేత్రం అనుకోవచ్చు లేకపోతే మత్స్య నరసింహస్వామికి ఎన్నో క్షేత్రాలు ఉన్నాయో దర్శనం చేసుకుని ఆయా గ్రహాలకి సంబంధించిన అనుగ్రహం మన వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి కాన్సెప్ట్ తెలియజేశారు కృతజ్ఞతలు నమస్తే